హలో అందరికీ, welcome to SS home foods. ఈరోజు వీడియోలో ఒక మంచి స్వీట్ రెసిపీని చూపిస్తున్నా అండి. వీట్ ఫ్లోర్తో ఒక్క 10 నిమిషాలు కనుక ఇలా స్వీట్ రెసిపీని ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఒకసారి ఈ స్వీట్ రెసిపీని చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ పిల్లలు కూడాను చాలా ఇష్టపడతారండి. రెసిపీ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ఇంట్లో ఉండే వాటితోనే చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి 2 కప్పుల వరకు గోధుమ పిండిని వేసుకుంటున్నాను. మీకు కావాలి అనుకుంటే మైదా పిండినైనా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను గోధుమ పిండిని యూజ్ చేసుకుంటున్నాను. 2 కప్పుల వరకు గోధుమ పిండిని వేసుకొని ఒక 2 చిటికెలు సాల్ట్ని కూడా వేసుకుంటున్నానండి. ఎప్పుడైనా కూడాను స్వీట్ రెసిపీలో ఒక చిటికెడు సాల్ట్ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మొత్తంగా పిండిని బాగా ఇలా కలిపేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలండి ముద్దని. మధ్యలో కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలి. ఒక 1 టీ స్పూన్ వేసుకోండి, ఆయిల్ సరిపోతుంది. ఇక్కడ నేను వాటర్ వేసుకొని కాస్త కలుపుకున్నాక ఒక 1 టీ స్పూన్ ఆయిల్ కూడా వేసేసుకొని మొత్తంగా చపాతీ ముద్ద కన్సిస్టెన్సీలో కలిపేసుకొని మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేయాలి. అప్పుడే మనకి పిండి అనేది చాలా సాఫ్ట్గా తయారవుతుందండి. చక్కగా ఇలా కలిపేసుకొని పైన మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్రిపేర్ చేసుకునే ఈ స్వీట్ పాకెట్స్లోకి స్టఫ్ని ప్రిపేర్ చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి వేరేగా ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు వరకు తురుముకున్న బెల్లంని వేసుకోవాలి. ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ వాటర్ వేసుకోండి. బెల్లం కరిగేటట్టు వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువగా వాటర్ వేసుకోవద్దు. ఇలా ఒక 2 టేబుల్ స్పూన్ వాటర్ వేసుకొని ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లం మొత్తం కరిగితే సరిపోతుందండి. మనకి ఇక్కడ పాకాలు ఏం అవసరం లేదు. అలానే ఒక కప్పు వరకు డ్రై కోకోనట్ పౌడర్ ఉంటుంది కదా, డ్రై కోకోనట్ పౌడర్ని కూడా వేసేసుకొని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కాస్త దగ్గర అయ్యేంత వరకు ఇలా బాగా కలిపేసుకోండి. అలానే హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని కూడా వేసేసి మొత్తంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు మాత్రం ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లేకుంటే పాకంలా తయారైపోయి గట్టిగా తయారైపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని బాగా చల్లారనివ్వాలండి. ఒకవేళ డ్రై కోకోనట్ పౌడర్ కనుక లేకపోతే పచ్చి కొబ్బరి ఉంటుంది కదండి, మొత్తంగా గ్రేట్ చేసేసుకొని పాలని మొత్తం పిండేసి కోకోనట్ని మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 4-5 నిమిషాలు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని ఇలా బెల్లంలో వేసుకున్నా కూడాను స్టఫింగ్గా బాగా యూజ్ అవుతుందండి. అలానే పల్లీలు కూడా వేయించుకొని కాస్త మెత్తగా బ్లెండ్ చేసేసుకొని ఇలా స్టఫింగ్గా ప్రిపేర్ చేసుకున్నా కూడాను చాలా బాగుంటుంది.
ముందుగా కలిపెట్టుకున్న చపాతీ ముద్దని ఇలా తీసుకొని ఇందులోంచి చిన్న చిన్న ఉండలుగా తీసేసుకొని వీటిని చపాతీలా పల్చగా రోల్ చేసుకోవాలండి. మరీ దలసరిగా కనుక రోల్ చేసుకుంటే పైన లేయర్ అనేది ఫ్రై అయ్యేటప్పుడు చక్కగా ఫ్రై అవ్వకుండా కాస్త మెత్తగా ఉండిపోతుంది. అలా కాకుండా ఇలా తీసుకునేటప్పుడే వీలైనంత చిన్నగా ఉండలు తీసేసుకొని పక్కన పెట్టుకోండి అన్నింటినీ కూడాను. ఇలా తీసుకున్న ఒక్కొక్క దానికి కూడాను కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని చపాతీ కర్రతో స్క్వేర్ షేప్లో రోల్ చేసుకోవాలండి. ఇలా వీలైనంత పల్చగా రోల్ చేసుకుంటే కనుక మనం ఫ్రై చేసుకున్నాక ఈ లేయర్స్ అనేవి చాలా క్రిస్పీగా ఉంటుంది పైన లేయర్ అనేది, అండ్ లోపల వచ్చేసి చాలా సాఫ్ట్గా ఉంటుందండి. చక్కగా ఇలా రోల్ చేసేసుకోండి స్క్వేర్ షేప్లో. ఇలా రోల్ చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి హల్వా ఉంది కదా, దాన్ని బాగా చల్లపరుచుకొని ఇందులోకి ఒక 1 టీ స్పూన్ వరకు వేసుకొని బాగా ఇలా స్ప్రెడ్ చేసేసుకోండి. స్ప్రెడ్ చేసేసుకొని ఎండింగ్స్ అనేవి ఇలా క్లోజ్ చేసుకోవాలి. వీటికి ఎటువంటి మైదా వాటర్ కానీ ఇంకేం అప్లై చేయకూడదండి. చక్కగా ఇలా గోధుమ పిండితోనే ఎండింగ్స్ అనేవి ఎక్కడ గ్యాప్ లేకుండా ఎడ్జెస్ అన్నింటినీ కూడాను బ్లాక్ చేసుకోవాలి. ఇలా చక్కగా బ్లాక్ చేసుకున్నాక ఫోల్డ్ చేసుకోవాలండి. ఇలా చక్కగా క్లోజ్ చేసుకుంటే కనుక మన ఆయిల్లో ఫ్రై చేసుకునేటప్పుడు స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఉంటుందండి. ఇక్కడ మనకి చపాతీ ముద్దని మనం కాసేపు పక్కన పెట్టుకున్నాం కాబట్టి చాలా సాఫ్ట్గా తయారై ఉంటుందండి. మనం ఎంతవరకు స్టిచ్ చేసినా కూడాను ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. సో ఇలా మొత్తంగా ఆయిల్ని ఒకసారి తడిపెట్టుకొని ఇలా స్క్వేర్ పాకెట్స్లో రెడీ చేసేసుకొని అన్నింటినీ పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను 2 కప్పులు గోధుమ పిండి తీసుకున్నా కదా, నాకు మొత్తంగా ఇక్కడ పాకెట్స్ అనేవి 10 వరకు వచ్చాయండి.
ఇలా అన్నింటినీ ప్రిపేర్ చేసేసుకొని పక్క పక్కన పెట్టుకోండి. ఒకదాని మీద ఒకటి పెట్టుకుంటే కనుక ఒకటికి ఒకటి అతుక్కుని ఉండిపోతాయి. అలా కాకుండా ఇలా సెపరేట్గా అన్నింటినీ పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వేరేగా ఒక కడాయి తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు పంచదారని వేసుకొని ఒక కప్పు వరకు వాటర్ని వేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోండి. ముందే కనుక స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాక పంచదారని వేసుకుంటే అడుగు తొందరగా మాడిపోతుంది కాబట్టి వాటర్ ఇంకా పంచదారని వేసుకున్నాక స్టవ్ ఆన్ చేసుకొని ఇలా పంచదార మొత్తం కరిగేంత వరకు బాగా కలుపుకోవాలి. పంచదారకు కూడాను మనకు పాకాలు ఏం అవసరం లేదండి. మొత్తంగా పంచదార అంతా కూడా మెల్ట్ అయితే సరిపోతుంది. ఇలా మొత్తంగా మెల్ట్ అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసే ముందు కొద్దిగా నిమ్మరసాన్ని ఇలా ఒక 3-4 డ్రాప్స్ వేసేసుకొని మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలండి. మనం ప్రిపేర్ చేసుకున్న స్వీట్ పాకెట్స్ అనేవి కాస్త పంచదార పాకం వేడిగా ఉన్నప్పుడే కనుక వేసుకుంటే పైన లేయర్ అనేది చాలా క్రిస్పీగా ఉంటుందండి. అలా కాకుండా చల్లారాక వేసుకుంటే కనుక ఈ స్వీట్ పాకెట్ పైన ఉన్న లేయర్ అనేది సరిగ్గా అబ్జర్వ్ చేసుకోదు. సో పంచదార పాకాన్ని వేడిగా ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు వేరేగా ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా పాకెట్స్ని ఎన్ని వీలైతే అన్నింటిని వేసుకోండి. ఒకదాని మీద ఒకటి వేసేసినా కూడాను చక్కగా ఫ్రై అవ్వవు. సో ఇక్కడ నాకు రెండు వరకు సరిపోయాయి. సో ఈ రెండు వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే రెండు వైపులు కూడాను చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసేసుకొని తీసుకోవాలండి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే కనుక లోపల ఈవెన్గా కుక్ అవుతుంది, అలానే పైన లేయర్స్ కూడాను చక్కగా ఫ్రై అవుతాయండి. సో ఇలా రెండింటిని కూడాను రెండు వైపులు టర్న్ చేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసి పక్కన మనం షుగర్ సిరప్ తీసుకున్నాం కదా, ఇలా వేడిగా ఉన్నప్పుడే వీటిని కూడా అందులో వేసేసి తీసుకోవాలి.
ఇప్పుడు వీటిని ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న పంచదార పాకంలో వేసేసుకొని ఒక 2 నిమిషాలు రెండు వైపులో కూడా టర్న్ చేసేసుకొని వేరే బౌల్లోకి తీసేసుకోవాలి. ఎక్కువసేపు కనుక ఉంచుకుంటే పైన లేయర్స్ అనేవి చాలా సాఫ్ట్గా తయారైపోతాయండి, మెత్తగా అయిపోతుంది. అలా కాకుండా ఇలా కాస్త క్రంచీగా ఉండేటట్టు ఒక 2 నిమిషాలు ఇలా మొత్తంగా పంచదార పాకం అబ్జర్వ్ అయ్యేటట్టు రెండు వైపులు కూడాను టర్న్ చేసుకొని వేరే బౌల్లోకి తీసేసుకోవాలి. ఇలానే అన్ని స్వీట్ పాకెట్స్ని కూడాను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా చక్కగా ఫ్రై చేసుకోవాలి, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. ఇలా ఫ్రై చేసుకున్న వెంటనే పంచదార పాకంలో వేసేసి ఎక్కువసేపు ఉంచకుండా వెంటనే ఒకసారి డిప్ చేసేసి బయటకు తీసేసుకొని బౌల్లోకి వేసేసుకోవాలండి. ఇంతే అండి, ఎంతో సింపుల్ ఇంకా టేస్టీ అయిన wheat flour sweet pockets ready అయిపోయాయండి. ఎవరికైనా స్వీట్ చేయడం రాకపోతే ఇలా సింపుల్గా చేసి పెట్టేయండి, చాలా టేస్టీగా ఉంటాయి అండ్ డిఫరెంట్గా కూడా ఉంటుంది. చక్కగా ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా ప్రిపేర్ చేసి పెడితే పిల్లల స్నాక్స్ కూడాను చాలా బాగుంటాయండి. ఒకసారి మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే మీరు కూడా ఇంట్లో ఇలా ట్రై చేయండి.